సమాజానికి అక్కరకు వచ్చే మేధావులు ఉపాధ్యాయులకు సన్మానం చేయడం మాకు లభించిన గొప్ప వరమని అఖిల పక్ష ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ అన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలో రాష్ట్రపతి అవార్డు గ్రహీత గణిత అవధాని రిటైర్డ్ టీచర్ అనంతప్ప యాదవ్ని ప్రముఖ కార్టూనిస్టు రేపు రవీంద్ర భారతిలో రాష్ట్రస్థాయి పురస్కారం పొందనున్న రిటైర్డ్ టీచర్ శేషి రెడ్డిని అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సతీష్ యాదవ్ మాట్లాడుతూ గణిత అవధానిగా పేరు తెచ్చుకున్న రాష్ట్రపతి అవార్డు గ్రహీత గణిత శాస్త్ర రిటైర్డ్ ఉపాధ్యాయుడు 75 సంవత్సరాల వయసులో కూడా అవలీలగా గణిత శాస్త్ర విజ్ఞానము అందిస్తున్న అనంతప్ప యాదవును సన్మానించడం మా అదృష్టమని. అలాగే మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రాంతో రాష్ట్ర స్థాయిలోనే గుర్తింపు తెచ్చుకున్న ప్రముఖ కార్టూనిస్టు రిటైర్డ్ టీచర్ శేషిరెడ్డికి రేపు రాష్ట్ర ప్రభుత్వం తరఫున రవీంద్రభారతిలో పురస్కారం అందజేస్తున్న సందర్భంగా వారిని కూడా ఘనంగా సన్మానించడం జరిగిందని. కానీ వనపర్తి మేధావులు, సంఘసంస్కర్తలు, రాజకీయ ప్రముఖులు ఆలోచించి అవినీతిపరులకు, అక్రమార్కులకు సన్మానాలు చేయకుండా ఇలాంటి సమాజానికి పనికివచ్చే ఇంటెలిజెంట్స్లకు సన్మానాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్తో పాటు టిడిపి రాష్ట్ర నాయకులు కొత్త గొల్ల శంకర్, కాంగ్రెస్ నాయకులు వెంకటేశ్వర్లు, బీఆర్ఎస్ నాయకులు బొడ్డుపల్లి సతీష్, బిసి నాయకులు గౌని గాడి యాదయ్య, శివకుమార్, మోహన్ గౌడ్, విజేత రాములు, వెంకటేష్, నాగరాజు, రామస్వామి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు గణిత అవధాని రాష్ట్రపతి అవార్డు గ్రహీత మా అనంతప్ప యాదవ్ గారికి సన్మానం చేయడం జరిగింది. వనపర్తిలో మేధావులు, గణితావధానులు, తర్వాత ఇతర ఉద్యోగస్తులు, మేధావులు ఉన్న వారికి సన్మానం చేయాలి. ఖచ్చితంగా మేమంతా ఏదైనా అవార్డులు వచ్చినా, ఏదైనా సాధించినా వారికి ఖచ్చితంగా సన్మానాలు చేస్తాము. విద్యార్థులు కూడా మంచి మార్కులు తెచ్చి ఎవరైనా మంచి ఉద్యోగాలు తెచ్చుకున్న అఖిలపక్ష ఐక్యవేదిక ఖచ్చితంగా అందరికీ సన్మానం చేస్తాము. కానీ అవినీతి పరులకు మాత్రం మేము చేయము. అవినీతి పరులకు చేస్తున్న సన్మానాలు మేము అవాయిడ్ చేస్తాం. మొత్తం మీద వనపర్తికి పేరు తెచ్చే ప్రతి ఒక్కరికి మేము సన్మానం చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ధన్యవాదాలు.
అందరికీ.
అవి.